అధికార trs నేతలకు తెలంగాణ ముఖ్యమంత్రి kcr అల్టిమేటం జారీ చేశారు. ఇప్పటి వరకు trs నేతల తీరుపై చూసి చూడనట్లు వ్యవహరించిన kcr ఇప్పుడు సీరియస్ గా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో పైరవీల కోసం trs నేతలు kcr దగ్గర క్యూ కట్టేవారు. అయితే మొదట్లో సానుకూలంగా స్పందించిన kcr నేతల తీరు శృతిమించడంతో సీరియస్ గా తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. కొందరు నేతలు వ్యాపారం కోసం తమ వర్గం పనుల కోసం సీఎం దగ్గరకు వెళ్లి సిఫార్సులు చేయించుకునేవారని ప్రచారం జరిగింది. ఈ క్రమంలో పైరవీలు చేస్తున్న trs నేతలపై kcr తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. రాజకీయాలు కావాలో వ్యాపారాలు కావాలో తేల్చుకోవాలని అల్టిమేటం జారీ చేసినట్లు తెలుస్తోంది. పైరవీల విషయంలో ఓ ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేకు kcr గట్టిగా వార్నింగ్ ఇచ్చారట. ఎంపీ ఒకరు kcr ను కలవడానికి వచ్చినప్పుడల్లా బదిలీల ఫైళ్లు పట్టుకొచ్చేవారని మొదట్లో సానుకూలంగా స్పందించిన kcr తర్వాత సదరు ఎమ్మెల్యే తీరు తెలుసుకుని జలక్కిచ్చినట్లు తెలుస్తోంది. ఆ ఎంపీ బదిలీల సిఫార్సులన్నీ ఒకే కులానికి చెంది ఉండడాన్ని గమనించి ఆ తర్వాత నుంచి ఆ ఎంపీని పక్కన పెట్టారని చెబుతున్నారు. అలాగే గత 3 ఏళ్లుగా విద్యారంగ పైరవీలు సాగిస్తున్న ఓ ఎమ్మెల్సీ ఇటీవల మరోసారి అదే పనికి సీఎం వద్దకు వెళ్లారట. ఆ సమయంలో నీకు రాజకీయాలు కావాలా లేక విద్యా వ్యాపారం కావాలా తేల్చుకోవాలంటూ ముఖ్యమంత్రి తీవ్రంగా చెప్పారని తెలుస్తోంది. అలాగే కొందరు ఎమ్మెల్యేలు పైరవీల కోసం ఎప్పుడూ ప్రగతి భవన్ చుట్టూనే తిరుగుతూ ఉండేవారు. దీంతో kcr వారికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదట. ప్రగతి భవన్కి రావద్దని, నియోజకవర్గాల్లో ఉండాలని kcr హెచ్చరించారట. దీంతో పైరవీలు చేస్తున్న నేతలకు kcr జలక్కిచ్చారనే వార్తలు తెలంగాణలో జోరుగా వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.